Hi, hello, welcome to Volaa Enterprises. మనం ఇప్పుడు మౌలాలీలో ఉన్నటువంటి బ్రాంచ్లో అయితే ఉన్నామండి. మన దగ్గర బెస్ట్ బైబ్యాక్ బిజినెస్ అయితే ఉన్నాయి అండ్ స్పెషల్గా శ్రావణ మాసం ఆఫర్స్ కూడా ఉన్నాయి. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? మీకు ఆఫర్స్ అలాగే మన దగ్గర ఉన్న బైబ్యాక్ బిజినెస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన Volaa enterprises స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 8 ఇయర్స్ అవుతుందండి. ఈ 8 ఇయర్స్లో చాలా మంది సక్సెస్ఫుల్ కస్టమర్స్ అయితే ఉన్నారు. సో రెగ్యులర్ కస్టమర్స్. సో మన దగ్గర స్పెషల్గా 5 రకాల బైబ్యాక్ బిజినెసెస్ ఇస్తాం. Velvet Pencils ఒకటి, అలాగే సాంబ్రాణి కప్స్, Dhoop sticks అండ్ దీంతో పాటు చూసుకున్నట్టయితే Cotton wicks కానివ్వండి, ఈ బిజినెస్ అన్నీ కూడా మన దగ్గర బైబ్యాక్ ఉంటుంది. సో స్పెషల్గా శ్రావణ మాసం కోసం ఆఫర్స్ అయితే ఉన్నాయి, క్రేజీ క్రేజీ ఆఫర్స్. సో ఆ ఆఫర్స్ గురించి తెలుసుకుందాము. హాయ్ అండి కృష్ణవేణి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
యా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. సో అంటే శ్రావణ మాసం కోసం మరి ఆఫర్స్ తీసుకొచ్చేసారు ప్రత్యేకంగా మన తెలుగుంటి ఆడపడుచుల కోసం అని అన్నారు కదా. సో మరి ఏ ఆఫర్స్ ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దామా?
యా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్లీజ్ విజిట్.
ఓకే. సో కృష్ణవేణి గారు, మన కంపెనీ స్టార్ట్ చేసి 8 ఇయర్స్ అవుతుంది కదా. సో మన కస్టమర్స్ ఎవరైతే మన దగ్గర buyback businesses machines purchase చేశారో సో వాళ్ళకి మన తరపు నుంచి ఎట్లాంటి సపోర్ట్ అనేది ఉంటుంది, దాని గురించి చెప్పండి.
యా హాయ్ అండి, నమస్కారం. నేను మీ Krishnaveni, Volaa Enterprises team manager from Hyderabad. ఈ బిజినెస్ ఎలాంటి వాళ్ళు చేసుకోవచ్చు? హౌస్ వైఫ్స్, నిరుద్యోగులు, సెల్ఫ్ ఎంప్లాయీస్, ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేసుకోవాలని డిఫరెంట్ థాట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ ముందుకు తీసుకొని వచ్చాం. మన దగ్గర రిగాలిటీస్ చూస్తున్నారైతే MSME, trade license, labour license and GST. ఈ కంపెనీ మేము 2018లో స్టార్ట్ చేసామన్నమాట. 8 years experience కూడా ఉంది అండ్ మేనేజింగ్ టీమ్ కూడా గైడెన్స్కి అవైలబుల్గా ఉన్నారు.
Okay
And government registered company. And ఇప్పుడు ఒక కంపెనీకి వెళ్ళి ఒక బిజినెస్ చేసుకోవాలన్నా ఒకటికి 10 సార్లు వెరిఫికేషన్ చేసుకోవాలి.
okay.
అండ్ మన దగ్గర వచ్చేసి 5 types of business. Pencil, cotton, కాటన్లో వచ్చేసి 2 types, single tape, double tape, camphor, dhoop sticks, సామ్రాణి కప్స్. అండ్ వీటి గురించి పూర్తి వివరాలు, ఈ ట్రైనింగ్ అనేది ఎలా ఉంటుందో మనం ట్రైనింగ్ సెక్షన్లో తెలుసుకుందాం.
సో ఇప్పుడైతే మనం ట్రైనింగ్ సెక్షన్లో అయితే ఉన్నామండి. ఫస్ట్ నేను మీకు Velvet Pencils గురించి చూపించబోతున్నాను. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తానమాట. అది ఎలా రెడీ చేయాలి, కాస్ట్ ఎంత ఉంది, దీని గురించి అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ బిజినెస్ ఎందుకు ఫస్ట్ స్టార్ట్ చేశానంటే, సో ఇదేంటంటే ఎప్పుడు మంచి డిమాండ్ ఉండే బిజినెస్ అనమాట. సో ఎవరైనా సరే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇంట్లో ఉండి ఈజీగా చేసుకునే బిజినెస్ అనమాట. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. సో ప్రాసెస్ గురించి కృష్ణవేణి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో
స్టాండ్ ఉంటుంది, స్టాండ్కి 4 పెన్సిల్స్ ఇన్సర్ట్ చేసుకొని గ్లూ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట.
ఓకే.
సో చూడొచ్చు, ఈజీ ప్రాసెస్, ఎవరైనా సరే చేసుకోవచ్చు. సో దీనికి చదువుతో సంబంధం అయితే లేదండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
అండ్ ఇక మ్యాగ్నెట్ ఉంటుంది, మ్యాగ్నెట్ అటాచ్ చేసుకొని టైమర్ ఉంటుంది, టైమర్ అటాచ్ చేసుకో.
ఓకే, జస్ట్ 30 సెకండ్స్లో 4 పెన్సిల్స్ అనేవి రెడీ అయిపోతాయి.
యా,
సో ఈ 30 సెకండ్స్ అయ్యేలోపు ఇంకో 4 పెన్సిల్స్కి మీరు గ్లూ అప్లై చేసుకుంటే మీకు 1 అవర్లో వచ్చేసరికి మీకు దగ్గర దగ్గర 500 పెన్సిల్స్ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది మిషన్ వచ్చేసరికి మనకి 75,000 పడుతుంది, అలాగే విత్ GST అనమాట మీరు చూసుకున్నట్లయితే. సో ఇందులో ఏంటంటే అన్ని బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. శ్రావణ మాసం కోసం స్పెషల్ ఆఫర్ కూడా ఇచ్చేస్తున్నాము. సో ఏంటి అని అంటే శ్రావణ మాసం ప్రత్యేకంగా మహిళలకి ఎంతో ప్రత్యేకమైన మాసం కాబట్టి మహిళలందరూ కూడా బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటారో ఈ శ్రావణ మాసంలో, సో ఎవరైతే Velvet Pencils బిజినెస్ స్టార్ట్ చేస్తారో అలాగే మిషన్ కొంటారో వాళ్ళ కోసం స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనం 5 years agreement చేసుకుంటాం కాబట్టి బైబ్యాక్కి సంబంధించి. సో ఈ మిషన్ కొన్నప్పటి నుంచి సో ఏంటంటే 1000 పెన్సిల్స్ ఫ్రీ ఇస్తామన్నమాట. ఎవ్రీ మంత్ కూడా మీకు, అంటే ఎప్పుడైతే మీరు రిటర్న్ తెస్తారో పెన్సిల్స్, సో వాటితో పాటు మీకు ఏంటంటే 1000 పెన్సిల్స్ ఫ్రీ. అలా 5 years agreement చేసుకునే వాళ్ళకి 5 years కూడా ఈ 1000 పెన్సిల్స్ ఫ్రీ అనేది వస్తుందండి. సో మరి ఇంకెందుకు లేట్, బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. సో 10 months లోపు ఈఎంఐ కూడా మీరు పే చేసుకోవచ్చు. తక్కువ పెట్టుబడి, అంటే మీరు ఒక 50,000 లోపే బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, మీ సొంత బిజినెస్ మీరు స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మరి ఇంకెందుకు, Volaa Enterprises వచ్చేసేయండి. సో బెస్ట్ బిజినెస్, ప్రతి ట్రైనింగ్ కూడా మేమే ఇక్కడే మీకు ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ ప్రతి గైడెన్స్ కూడా మా Volaa Enterprises నుంచి ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసినా కూడా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి సపోర్ట్ మా Volaa Enterprises నుంచి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను మీకు Cotton wicks మిషన్ గురించి చెప్పబోతున్నానండి. Single take, double take machines గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో చూడొచ్చు, దీని ప్రాసెస్ అయితే ఫస్ట్ చూద్దాము. ఇది ఏంటంటే కంప్లీట్ మిషన్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా స్పాంజ్తో వెట్ చేసిన స్పాంజ్ అనేది ఇక్కడ ఇలా ప్లేస్ చేస్తే గనక ఈ టేప్ని అంతా కూడా ఇలా వాటర్తో మీరు ఇలాగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత కాటన్ ఉంటుంది. కాటన్ ఏంటంటే ఇలా కట్ చేసుకొని సో ఇలా లేయర్స్ లేయర్స్గా తీసుకోవాలి. సో లేయర్స్ లేయర్స్గా తీసుకొని ఎప్పుడైతే మనం వెట్ చేసామో ఆ టేప్ని దానిపైన ఇలాగ మనం లేయర్స్ వేస్తే గనక, సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇట్లాగా Cotton wicks అనేవి అయిపోయి ఇలా పడతాయి అన్నమాట. ఇది డబల్ టేక్లో చూస్తున్నాము. సో ఇది వచ్చేసరికి మనకి 75,000 పడుతుంది విత్ GST. So మనకి స్పెషల్ ఆఫర్ కూడా శ్రావణ మాసం ఆఫర్ కూడా ఉంది. ఆఫర్ ఏంటంటే ఎవరైతే ఈ Cotton wicks మిషన్స్ పర్చేస్ చేస్తారో ఈ శ్రావణ మాసంలో వాళ్ళకి ఏంటంటే ఈ 5 years పాటు అగ్రిమెంట్ చేసుకున్న 5 years పాటు 10 kgs free ఇస్తున్నారండి. సో ఈ ఆఫర్ బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. సో చూడొచ్చు. అండ్ ఇదేంటంటే మనకి ఇంట్లో కూర్చొని ఎవరైనా సరే కాలక్షేపం కోసం ఏమైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని అనుకుంటే సో ఇది కూడా హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్ ఉంటుంది, ఎటువంటి కష్టం ఉండదు, ఎవరైనా సరే ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు అనమాట. సో 75,000 ప్లస్ GST ఉంటుంది అండ్ EMI option కూడా ఉంటుంది కాబట్టి సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింగిల్ టేక్ మిషన్. సో ఇదేంటంటే బడ్జెట్లో కావాలి, చిన్నగా చేసుకోవాలని అనుకుంటే 40,000కే వచ్చేస్తుంది అనమాట ప్లస్ GST. So ఇది కూడా మీకు 5 years agreement ఉంటుంది కాబట్టి సో దీనికి కూడా స్పెషల్ శ్రావణ మాసం ఆఫర్ అయితే ఉంది. ఇది సింగిల్ టేక్ వస్తుంది అండ్ ఇది డబల్ టేక్ వస్తుంది. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఏ మిషన్ కావాలనుకుంటే ఆ మిషన్ పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర EMI option కూడా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే బడ్జెట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో కృష్ణవేణి, ఇప్పుడు నెక్స్ట్ ఏ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నావు మన వ్యూవర్స్కి?
సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అనమాట. ఫాస్ట్ సెల్లింగ్ పెన్సిల్ తర్వాత సాంబ్రాణి కప్స్ మేకింగ్ మిషన్ వస్తుంది.
సో
పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ తడి పొడిగా చేసుకొని ఇక మౌల్ ఉంటుంది, మౌల్లో ఫిల్ చేసుకోవాలి.
ఇందులో బ్లాక్ ఇంకా వైట్ కూడా ఉంటుందా? Cream only black.
No no no, only black.
Okay, black సాంబ్రాణి కప్స్ అనమాట. పౌడర్ ఇట్లాగా వాటర్తో మిక్స్ చేసుకొని ఆ పౌడర్ అంతా కూడా ఆ మోల్డ్లో ఏంటంటే స్టఫ్ చేసుకోవాలన్నమాట. సో స్టఫ్ చేసుకున్న తర్వాత ఇది ఎలక్ట్రికా?
Yeah, electric. Okay. By using this handle మనం టువర్డ్స్ డౌన్ చేసుకోవాలి. యూజింగ్ this handle మనం ఇలా తీసుకోవాలి.
ఓకే, సో చూడొచ్చు కప్ అనేది రెడీ అయిపోయింది, చూడొచ్చు.
సో ఇది రిజల్ట్.
సో ఇది మెటీరియల్ ఎంత పడుతుంది?
బైబ్యాక్ వచ్చేసి 200.
సో చూడొచ్చండి. సో ఇంట్లోనే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట బిజినెస్ వచ్చేసరికి. అండ్ ఇది మిషన్ వచ్చేసరికి 50,000 పడుతుంది అండ్ విత్ GST. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని అనుకుంటే ఈ సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బైబ్యాక్ 3 years ఉంటుంది అనమాట. అగ్రిమెంట్ 3 years ఉంటుంది. సో తర్వాత మీరు అగ్రిమెంట్ అనేది మళ్ళీ రినోవేట్ చేసుకోవచ్చు కదా. సో అయితే ఇందులో కూడా మీకు ఏంటంటే మీ బడ్జెట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఆఫ్టర్ Velvet Pencils ఈ బిజినెస్ అనేది మన దగ్గర ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. చాలా మంది కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారు. సో ఈ బిజినెస్ ఏంటంటే మనకి బడ్జెట్లో ఉంటుంది అండ్ ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది అనమాట. ఈ సాంబ్రాణి కప్స్ ఎక్కడైనా సరే సేల్ అవుతూ ఉంటాయి కాబట్టి సో మీరు ఏంటంటే హ్యాపీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే నేను మీకు Dhoop stick buyback business గురించి చెప్పబోతున్నాను. సో ఇది చూడొచ్చు, మిషన్ వచ్చేసరికి కంప్లీట్ హ్యాండ్ మేడ్ ఉంటుంది. 40,000 అండి MRP వచ్చేసరికి. సో ప్లస్ ఎక్స్ట్రా ఏంటంటే GST ఉంటుంది 18%. ఇది మేకింగ్ కూడా నేను మీకు చూపిస్తాను. సో ఈ పౌడర్ ఏంటంటే మెటీరియల్ అంతా కూడా మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవాలి. కేజీ లెక్కన సేల్ చేస్తారనమాట బైబ్యాక్ కాబట్టి. సో ఈ పౌడర్ అంతా కూడా మీరు వెట్ చేసుకొని ఈ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. సో ఈ ఫిల్ చేసుకున్న తర్వాత జస్ట్ హ్యాండ్ ప్రెస్ ఈజీ ఉంటుంది ప్రాసెస్, పెద్ద కష్టం ఏమీ ఉండదండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా కూడా సో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో జస్ట్ హ్యాండ్ ప్రెస్తో మీకు ఇలా ధూప్ స్టిక్ అనేది రెడీ అయిపోతుంది. సో చూడొచ్చు.
ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు హ్యాండ్ మేడ్ బడ్జెట్లో కావాలి సింపుల్గా అనుకుంటే, వితౌట్ కరెంట్ కన్జంప్షన్ అని అనుకుంటే ఈ మిషన్కి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ బైబ్యాక్ బిజినెస్ మీకు బెస్ట్ బిజినెస్ అని చెప్పొచ్చు. సో ఎవరైనా పార్ట్ టైం కింద చేసుకోవాలనుకున్నా సరే హ్యాపీగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. So next camphor buyback business గురించి చెప్తున్నానండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మిషన్ కాస్ట్ వచ్చేసరికి 60,000 ఉంటుంది అండ్ ప్లస్ GST అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే ఉండి. సో ఇది ఏంటంటే కంప్లీట్ గాని డైరెక్ట్ పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ ఓన్లీ మీరు ఇలాగా మౌల్డ్లో ఫిల్ చేసుకొని హ్యాండ్ ప్రెస్ చేస్తే సరిపోతుంది సింపుల్ గాని. బెస్ట్ బైబ్యాక్ అని చెప్పొచ్చు. మనకి ఏంటంటే 2 years agreement ఉంటుంది కాబట్టి సో మీరు అగ్రిమెంట్ రెవెన్యూ మళ్ళీ రిపీట్ చేసుకోవాలనుకుంటే కూడా మళ్ళీ చేసుకోవచ్చు. భారతదేశంలో ఎక్కువ పూజలు చేసే మహిళలు ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. ఈ బిజినెస్ ని హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. చూసారు కదండి మన Volaa Enterprises లో ఎన్ని బైబ్యాక్ బిజినెసెస్ అయితే ఉన్నాయో. సో మీ బడ్జెట్ని బట్టి మీకు ఎలాంటి బిజినెస్ కావాలి అనే దాన్ని బట్టి ఇక్కడ అందరూ కూడా స్టాఫ్ అనేది ఉంటారండి. మీకు అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు అండ్ మీకు ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. మీరు ఇక్కడ దగ్గరుండి నేర్చుకున్నప్పుడు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మంచి బైబ్యాక్ బిజినెసెస్ ఎవరైతే మీరు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనే ఆశ ఉంటుందో వాళ్ళు కంపల్సరీ Volaa Enterprises అయితే రండి. సో మనకి ఏంటంటే 2 రకాల బ్రాంచెస్ ఉన్నాయి 2 లొకేషన్స్లో. సో ఒకటి వచ్చేసరికి మౌలాలి, అలాగే ఇంకోటి వచ్చేసరికి కూకట్పల్లి. మీరు నియర్ బై బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. లేదు మీరు దూరంగా ఉన్నారంటే ఆన్లైన్ ద్వారా కూడా, అంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ తర్వాత మీరు విజిట్ చేసి ట్రైనింగ్ అంతా కూడా తీసుకున్న తర్వాత అప్పుడు మిషన్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో శ్రావణ మాసం స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మరి ఇంకెందుకు లేట్, బిజినెస్ చేయాలని ఆశ ఉంటే చాలు Volaa Enterprises వస్తే సరిపోతుంది. సో మీ బిజినెస్ మీకు సొంతంగా సెటప్ చేసి ఇస్తారు.